మన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి కాక గ్రామాల్లో విద్య, వైద్యము, వ్యవసాయము, ఉపాధి అవకాశాలతో పాటుగా అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. కొంత మీరు చెప్పినట్టుగా ఎక్కడైనా నా తరఫున కూడా సవరించుకోవాలి, ఎవరైనా ప్రత్యేకించి మాట్లాడాలి అని అనుకుంటే తప్పకుండా వాళ్ళ సమయం ఇస్తా. డెలిగేషన్ వస్తా ఉన్నారు, మీ మాట నేను వినకుండా ఇక వేరే ఏదైనా పెద్ద పెద్ద పంచాయతీలు తీసుకొచ్చి కాన్స్టిట్యూన్సీ సంబంధం లేని తప్ప కాన్స్టిట్యూన్సీ ప్రజలకు సంబంధించిన విషయాలు ఎవరు తీసుకొచ్చినా ఏం తెచ్చినా నా బాధ్యత. నేను ఒక్కసారి వినకపోతే రెండోసారైనా మీ సమస్యను పరిష్కరించి వినే బాధ్యత నాదేనే మాట మనవి చేస్తూ మరొకసారి గ్రామాల్లో మీరే సరే ధర్మయ్య ఉంటా అన్నా ధర్మయ్య కూడా మండలంలో అందరితో ఆమోదం పొందాల్సిందే, ఇది పార్టీ నిర్ణయం. గ్రామాల్లో కూడా ఎవరైనా ఉండాలనుకుంటే అప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడిగా మా ప్రమేయం రాకుండా ఏకగ్రీవంగా మీరే కూర్చొని పార్టీని రేపు స్థానిక సంస్థలకు గెలిపించే విధంగా నాయకత్వం వహించి ఆ గ్రామంలో రావాల్సినటువంటి అభివృద్ధిని చేసుకోగలిగి అన్ని రకాల సమస్యలకు గ్రామాల జవాబుదారీగా ఉంటూ ప్రజా కార్యక్రమాలను ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనమందరం కలిసి చేసుకుంటున్నామో అవన్నీ వివరించే విధంగా గ్రామంలో కొంత దమ్ముతో ఉండే విధంగా ఐక్యంగా మరి లీడర్షిప్ చేసుకోవాలని కోరుతూ తప్పకుండా మీరందరి కృషితోటి ఆశీర్వాదాలతో నేను ఎమ్మెల్యే అయినా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్లమెంట్లో మనం మెజార్టీ తెచ్చుకున్నాం. అదే దాంతో మనం ఇలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటా ఉన్నాం, ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటా ఉన్నాం, ప్రభుత్వ కార్యక్రమాలను గ్రామాల దాకా తీసుకుపోతా ఉన్నాం. ఇవన్నీ కూడా రేపటి మీ స్థానిక సంస్థల గెలుపుకు ఉపయోగపడే విధంగా నిర్మాణాత్మక కార్యక్రమం జరగాలని కోరుకుంటూ చివరగా పవన్ మల్లాది గారు మరొకసారి ఆర్గనైజేషన్ నిర్మాణానికి సంబంధించి చెప్పాల్సిందిగా కోరుతూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.